ఫస్ట్ చిన్నది తెచ్చిటిమి, అది టిక్క టిక్క కొట్టుకుంటే ఈయన దుంకుతుంది.
ఓకే. అదే దుంకుతుందా? మరి దీని పనితనం ఎట్లుంది? మంచిగా పని చేస్తుందా లేదా మరి?
పని చేస్తుంది, పని చేయకపోతే ఎప్పుడు ఫోన్ చేస్తుంటి.
అంతే. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ shadnagar దగ్గరలో ఉన్నామండి. సో చూసుకోవచ్చు, ఇక్కడ వీళ్ళే dairyfarm run చేస్తున్నారు. అంటే భార్య భర్తలు ఇద్దరు. ఎన్ని ఉన్నాయి అమ్మ ఆవులు?
10 10.
10 ఆవులు ఉన్నాయి. 10 ఆవులతో ఇక్కడ dairyfarm run చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు కొత్తగా చాప్ కట్టర్ తీసుకున్నారు. ఇంత ముందుకు చిన్నది ఉండే అంట, మరి పెద్ద మిషన్ తీసుకున్నారు. కారణం ఏందో అడుగుదాము. ఇది వచ్చేసి 5 HP motor, 3-blade chaffcutter అండి. అమ్మ నమస్తే అన్న. అన్నగారు నమస్తే అండి.
పాలు
dairyfarm ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు మీరు?
15 ఏళ్ళు అవుతుంది.
15 ఏళ్ళ నుంచి రన్ చేస్తున్నారా? ఇప్పుడు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసి ఎన్ని ఆవులు ఉన్నాయి ఇప్పుడు?
ఫస్ట్ 2, 3 ఉన్నాయి, తర్వాత 4 ఉన్నాయి. ఈ 2 సంవత్సరాల నుంచి మళ్ళీ ఇంకింది తెచ్చినాం.
ఆహా, అంటే ఇప్పుడు దాదాపు 10 ఆవులు ఉన్నాయి.
10 ఆవులు ఉన్నాయి.
అన్ని పాలు ఇస్తున్నాయమ్మా?
అన్నీ అంటే కొన్ని కడుతుంటాయి, కొన్ని ఇంతుతాయి కదా. 2 ఇస్తలేవు ఇక అన్నీ.
ఇప్పుడు 7 ఆవులు ఇస్తున్నాయి.
మీరు ఇద్దరే చేసుకుంటారు. ఆహా, మామూలుగా పొద్దున ఎన్ని గంటలు లేస్తారు? మామూలుగా 5 గంటలు లేస్తారా?
5 గంటలకు లేస్తాం.
ఓకే అమ్మా. ఇప్పుడు ప్రస్తుతం dairyfarm పరిస్థితి ఎట్లుంది? అంటే కష్టంగా ఉందా నష్టంగా ఉందా?
ఇక ఉంది, కష్టం మంచిగానే ఉంది కానీ రేట్ తక్కువ ఉంది.
పాలకు రేట్ తక్కువ ఉంది.
పాల రేటు తక్కువ ఉంది, బిల్లు టైం కరెక్ట్ లేదు, గవర్నమెంట్ బిల్లు ఆగిపోయినాయి.
తక్కువ ఉంది.
ఓకే. మామూలుగా ఎంత పడుతుంది పాల రేటు?
పాలు 32, 33
34, 33.
ఆహా, 34. రోజుకి ఎన్ని వస్తారు మామూలుగా?
రోజు 50, 55.
ఆహా. సో అమ్మ ఇప్పుడు ఎట్లా మీరు ఈ చాప్ కట్టర్ ఎప్పుడు తీసుకున్నారు?
నెల రోజులు అవుతుంది.
నెల రోజులు అవుతుందా? ఎట్లా మంచిగా పని చేస్తుందా?
మంచిగానే చేస్తుంది.
మీరు ఎట్లా మీరు చాఫింగ్ ఇట్లా పడతారా, గడ్డి పడతారా?
పడతాం.
చెప్పండి పెద్దయినా, ఎక్కడ తీసుకొచ్చారు మామూలుగా ఇది?
షాప్ నగర్లో.
shadnagar
shadnagar. ఎట్లుంది ఇప్పుడు చాప్ కట్టర్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది మీకు?
ఇప్పటికైతే మంచిగానే పనిచేస్తుంది.
ఇప్పటికైతే మంచిగానే పనిచేస్తుందా? వీళ్ళు SNR agro industries shadnagarలో తీసుకొచ్చారన్నమాట. మనం ఇంతకుముందు కూడా వీడియో తీయడం జరిగింది. dairyfarm మంచిగా ఉందా?
మాకైతే ఇప్పుడు dairyfarm బాగానే ఉంది.
బాగానే ఉందా?
బాగానే
ఏమైనా చేస్తారా? ఇది ఒక డైరీ ఫామేనా? వ్యవసాయం ఇట్లుందా?
వ్యవసాయం ఉంది, అది చేస్తాం ఇది చేసుకుంటాం.
వ్యవసాయం ఉందా? వరి ఇట్లా పండిస్తారా?
వరి కానీ, రేగట్లు, పత్తి కానీ, మక్క కానీ చేస్తాం.
ఆహా, ఎట్లుంది మరి దీని పనితనం ఎట్లుంది? మంచిగా పని చేస్తుందా లేదా మరి?
పని చేస్తుంది, పని చేయకపోతే ఎప్పుడు ఫోన్ చేస్తుంటి.
అంతే అంటారా?
నేను ఎంబడి ఏమి మిస్టేక్ కానీ చేస్తా, మంచిగా నడుస్తుంది కాబట్టి ఊకుంది.
ఆహా, అంతేనా?
ఇక నాకేది
ఎట్లా మోటార్ ఏం చెప్పారు? వ్యారంటీ ఏమన్నా చెప్పారు వాళ్ళు?
సంవత్సరం కానీ
సంవత్సరం వ్యారంటీ అన్నారా? ఎట్లా మరి ఇంతకుముందుకు ఏ మిషన్తో రన్ చేసింది మరి మీరు?
ఫస్ట్ చిన్నది తెచ్చిటిమి, అది టిక్క టిక్క కొట్టుకుంటే ఈయన దుంకుతుంది.
ఓకే. అదే దుంకుతుందా?
లేట్ అవుతుంది, తక్కువ
ఇలాడు గంటన్నర టైం పడుతుంది దానికి.
ఆహా,
ఆవులు తక్కువ ఉన్నా గంటన్నర టైం పడుతున్నది.
ఓకే.
టిక్క టిక్క మళ్ళీ ఈ పళ్ళు ఇప్పాలి, మొత్తం ఇప్పి మళ్ళీ పట్టుకురావాలి. లేకపోతే ఆకరాయితో రోజు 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 తప్పి రోజు నూరాలి. నూరితేనే అది ఇంత పొడు షార్ప్ ఇలాడు షార్ప్ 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 షార్పులు వస్తున్నాయి.
అయినా 4 పోయి 5 పోయి ఇట్లా చాలా అయినంత దూరం పెద్దది
దావులు ఎక్కువైనాయి కాబట్టి కూడా నేను కూడా అందుకే ఈ పెద్ద మిషన్ తెచ్చుకుంటే కరెక్ట్ టైంకి ఉండదు. డబ్బున కరెక్ట్ ఒక 5 నిమిషాలు అయితే 5 నిమిషాలు 2 నిమిషాలు కొట్టుకొని పోవచ్చు,
ఆహా, అంటే కొంచెం తొందరలో పని అయిపోతుంది.
తొందరగా అవుతుంది అన్నట్టు. సొప్ప కోసి కొట్టే వరకు తెచ్చేసుకొని ధరమని కొట్టేస్తాం అంతే.
ఆహా, ఇప్పుడు మీరే పని మీరే చేసుకుంటారు మొత్తమే?
ఒక 5 నిమిషాలు అయిపోతుంది. మేమే చేస్తాం గడ్డి అన్ని పని
గడ్డి కోసుకోవడము అంతా తెచ్చుకోవడం. ఎట్లా ఏమన్నా ఆయిల్ ఇట్లా చేంజ్ చేసుకోవడం అన్ని ఇన్స్ట్రక్షన్ మీకు చెప్పారా మీకు?
అన్నీ అయిపోయింది.
ఇప్పుడు కామన్ చాలా మందికి ఏంటంటే ఇట్లా గడ్డి పట్టేటప్పుడు చెయ్యి ఇట్లా నెట్టుకోపోతా ఉంటాయి.
మేమంతా.
అంతవరకు ఇంతవరకే చేతు.
ఇంతవరకు ఇది అనేది తడుతుంది కదా.
చొప్పాడ పెట్టేస్తాం అంతే మేము భూమిగా.
ఆహా.
ఇప్పుడు ఇంతకు ఆగింది కదా, ఎంత కనుక్కుంటామా ఇట్లా అంతకే ఆగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆకు పెద్దగా రాదు. మళ్ళీ ఆడికే మళ్ళీ సొప్ప పెడతామా, మళ్ళీ ముందు కానేస్తాం అంతే.
ఇప్పుడు చొప్ప అనేది ఎట్లా చిన్నగా కట్ చేస్తుందా, ఎట్లా ఏ విధంగా ఉంది?
చిన్న కట్ చేస్తుంది.
సో చూసుకోవచ్చు చొప్ప కూడా ఎంత చిన్నగా కట్ చేస్తుందా అంటే ఇట్లా. అంటే ఇలాంటి పెద్ద మిషనరీస్ కూడా మనం గొర్రె పొట్టలకు యూజ్ చేసుకుంటాం, మేకలకే కానీ. ఎందుకంటే ఇప్పుడు కమర్షియల్ ఫామ్లో మామూలుగా షెడ్లలో పెంచుతున్నారు, ఓపెన్ గ్రేజింగ్లో కాకుండా మామూలుగా షెడ్లో పెంచుతున్నారు. దానికి కావాల్సిన ఎడ్జులూస్ అనే కానీ, ఇట్లా సూపర్ నేఫేరే కానీ, ఇట్లా చాలా వరకు గడ్డి జాతులు చేసుకొని ఒక 2-3 రకాల చాపింగ్ చేసుకొని వస్తున్నారు. గొర్రె పొట్టలు కూడా మంచిగానే పనిచేస్తాయి కూడా ఆవులకు కూడా.
చిన్న గొర్రె పిల్లలు బొక్కుతున్నాయి, తీసుకపోతారు ఇడికెళ్ళి.
వీడి నుంచి తీసుకో,
ప్రభులా ఇంత పట్టుకో గొర్రె పిల్ల అని గొర్రె పిల్ల కూడా కొనబోతారు.
ఈ నుంచి తీసుకోబోతున్నారా? ఆహా.
కుట్టి కొట్టినాక
సో ఇప్పుడు ఎట్లా పచ్చిగడ్డి ఒకటే పడుతున్నారా, ఎండుగడ్డ ఏమైనా పట్టుకుంటున్నా?
ఏం లే, పచ్చిదే కొడతాము ఒకటి.
పచ్చిదే పడతాం మేము. ఆవులో కొరిగడ్డ ఎట్లా వేస్తాం, కట్టలు ఇప్పి వేస్తాం.
ఆహా.
ఇక టైం ఉంటే కూడా కొట్టుకుంటాం, కానీ ఇక ఎందుకు సొప్పు ఉంది కదా అన్నట్లు ఇక సొప్పనే కొట్టేస్తాం.
అట్నే తింటు.
ఇవి తిన్న తర్వాత ఏం చేస్తామంటే వరిగడ్డ వేస్తే కొద్దిగా ఫ్యాట్ వస్తుంది అన్నట్లు.
ఓకే, డ్రై చేస్తే కొంచెం ఫ్యాట్ వస్తాయి. సో చూసుకోవచ్చు, ప్రస్తుతం అయితే కొంచెం డైరీ ఫామ్లో కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. సో అన్నగారు అయితే తీసుకొచ్చి 1 మంత్ అవుతుందంట. కొంచెం ఎండుగడ్డ అయితే మేము అట్నే చేస్తున్నాం, లేకుంటే సమయం ఉంటే ఇందులో చాపింగ్ చేసుకుని వేస్తున్నామని చెప్తున్నారు. లేదండి 5 HP motor అయితే 1 year warranty ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడైతే ఏం సతాయిస్తలేదు. చిన్న మిషన్ ఉన్నప్పుడు కొంచెం బాగా సతాయించేది, 10 ఆవులు ఉన్న కాడ గంట గంట 10 నిమిషాల వరకు సమయం పట్టేది. ఇది 5 నుంచి 10 నిమిషాలలో మాత్రమే పని అయిపోతుందని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మంచిగానే పనిచేస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే ఇక్కడ గడ్డి పెట్టేటప్పుడు కూడా కొంచెం అదే నెట్టుకుంటుంది, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు చేస్తున్నారు. కాకుండా మనం అనేది జాగ్రత్త తీసుకోవాలండి. అలాగే గడ్డి పెట్టేటప్పుడు ఈ రాళ్ళు కానీ రప్పలు కానీ మామూలు కొడవలు కూడా పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఏదైనా మిషనరీ కాబట్టి కొంచెం పార్ట్ ఖరాబ్ అయితే ఇబ్బంది అవుతుంది. చిన్న మిషన్ ఉన్నప్పుడు ఈ సాన్రాయి ఇప్పుడు ఆక్రాయి వాటితోని రాసుకొని గడ్డి పడేటప్పుడు ఇబ్బంది ఉండేదని మనకు అన్నగారు తెలియజేయడం జరుగుతుందండి.